Paramacharya గారు ఏడు కొండల వాని దర్శనానికి కొండ మార్గంలో నడిచి వెళుతున్నారు. కంటి చూపు మందగించింది. నడకదారి చదునుగా ఉంటే నిదానంగా నడుస్తూ వెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడున్నది మెట్ల దారి. ఆయన శిష్యుడు విద్యార్థి నారాయణన్ మహాస్వామి గారి చేతిని పట్టుకొని నడిపిస్తున్నట్టుగా చాలా దగ్గరగా ఉండి పడి పడి అంటే పడి పడి అంటే తమిళంలో మెట్లు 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 అంటూ ఆయనకు వినబడేలా బిగ్గరగా చెబుతూ అనుసరించి వస్తున్నాడు. paramacharya గారు చాలా జాగ్రత్తగా ఒక్కొక్క కాలుని ఎత్తి పైనున్న మెట్టు మీద పెడుతూ నిదానంగా కొండ ఎక్కుతున్నారు. తమిళంలో పడి అనే పదానికి మెట్టు, చదువు అనే రెండు అర్థాలు ఉన్నాయి. విద్యార్థి ఆయనకు మార్గం తెలుపడం కోసం పడి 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 అన్నారు. కానీ paramacharya గారు ఆ పడి పదానికి రెండవ అర్థం తీసుకున్నారు అని పాఠకులు గ్రహిస్తే ఇందులోని చమత్కారం అర్థమవుతుంది. విద్యార్థి గొంతులో వినవచ్చిన పడి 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 అనే మాట ఆ కొండలలో ప్రతిధ్వనిస్తుంది. paramacharya గారు ఒక మెట్టుపై ఆగిపోయారు. నారాయణ, ఏంటి నన్నింకా చదవమంటున్నావు? కంటి చూపు చక్కగా ఉన్నంత వరకు చదివాను, ఇంకా దేని చదవమంటావు చెప్పు అన్నారు. విద్యార్థి ఆ మాటలు విని గడగడ గడగడ వణిగిపోయారు. మహాస్వామి, నన్ను మన్నించాలి, మిమ్మల్ని చదవమనడమా? స్వామి సరస్వతి అవతారం, తాను తొందరపాటుగా ఏదైనా అనకూడనది అన్నానేమో, అది అపార్థానికి దారి తీసిందేమోనన్న బాధ విద్యార్థిది. అంటే నేనింకా బ్రహ్మస్వరూపాన్ని పొందలేదనుకుంటున్నావా అడిగారాయన. విద్యార్థి గొంతు ఎండిపోయి నాలుక పిడచకట్టుకుపోయింది. మహాస్వామి ఏనాడు తన హద్దులు మీరలేదు. ఇకపై మెట్లు వచ్చినప్పుడు పడి అంటే మెట్టు అని కాక గోవిందా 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 అని చెప్పు, కనీసం పుణ్యమైనా వస్తుంది. అప్పుడు అక్కడ విద్యార్థి కంఠంలో వచ్చే గోవిందా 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 అనే నామాన్ని కొండలు ప్రతిధ్వ ప్రతిధ్వనిస్తున్నాయి. అక్కడ వీచే వాయువు కూడా గోవిందా గోవిందా అనే నామాన్ని పలుకుతోంది. ఆ తర్వాత paramacharya గారు ఒక యువకునిలా గబా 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 మెట్లను ఎక్కనారంభించారు.
ఒకమారు మహాస్వామి తిరుమలకు వెళ్ళి బాలాజీని దర్శించుకున్నారు. ఆయన ఆయన దేవాలయ అధికారులు చేసిన అతిథి సత్కారాలను, ప్రసాదాన్ని తీసుకొని వెంకటేశ్వరుని సన్నిధి నుండి బయటకు వచ్చారు. స్వామివారి సన్నిధిలో సహస్రనామార్చన జరిగినంతసేపు కంచి మహాస్వామి బాలాజీకి చామరాన్ని వీస్తూనే ఉన్నారు. ఆయన ముఖంలో ఎలాంటి బడలిక, అలసట లేక చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆయన తన సహజ తేజస్సుతో దేవాలయ ప్రాంగణంలో నిలిచి ఆశీర్వదిస్తున్నట్లుగా చెయ్యెత్తారు. అక్కడున్న భక్తులందరూ నిశ్శబ్దాన్ని పాటిస్తున్నారు. నేను మీకు ఒక ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తాను, అందరూ శ్రద్ధగా వినండి. ఉదయం మీరు నిద్రలేవంగానే శ్రీ వెంకటేశాయ నమః అని, రాత్రి పడుకునే ముందు శ్రీ వెంకటేశాయ మంగళం అని స్మరించండి అన్నారు paramacharya గారు. ఉదయం నిద్రలేస్తుండగానే శ్రీ వెంకటేశాయ నమః, రాత్రి పడుకునే ముందు శ్రీ వెంకటేశాయ మంగళం. ఈ చిన్న నియమాన్ని మన దైనందిన జీవితంలో ప్రతిరోజు అనుసరిద్దాం. అనన్య సామాన్యమైన కరుణ మహాస్వామి వారిది. అదేమిటో విందాం. డాక్టర్ శివశంకరన్ తను కూర్చున్న బోయింగ్ విమానం కిటికీ నుండి బయటికి చూస్తున్నాడు. చెన్నై కొబ్బరి చెట్లు దగ్గరగా దగ్గరగా దగ్గర దగ్గరగా వస్తున్నాయి. కాంక్రీట్ భవనాలు కొమ్మలలాగా పైకి మొలుస్తూ కనపడుతున్నాయి. నురుగుతో కూడిన సముద్రపు అలలు చివర ఉన్న తెల్లని మట్టి కనుచూపు మేర కనిపిస్తోంది. మద్రాసు వదిలి సరిగ్గా ఇరవై సంవత్సరాలైంది అన్నాడు శివశంకరన్. ఎంతగానో మారిపోయి ఉంటుంది అంది భాగీరథి. కేవలం సముద్రం మాత్రమే మారలేదు. భాగీరథి తన చేతి సంచి తెరచి దాంట్లో చాలా చిన్న చిన్న సీసాల్లోని ఒక సీసా తీసుకొని తెరచి అందులో ఉన్న గులాబీ రంగు ద్రావణాన్ని చేతుల్లో వేసుకొని చెక్కిళ్లకు పూసుకొని కేవలం పది నిమిషాల్లో తన వయసును తగ్గించేసుకుంది. చిన్నగా దాని పరిమళం విమానం అంతా వ్యాపించింది. శంకరాచార్యులను చూడడానికి కూడా ఇలా సింగారించుకోవాలా అన్నాడు భర్త అయిన శివశంకరన్. కాదు, నా చర్మం ఈ ఎండలను తట్టుకోలేదు.
May I have your attention please అని పైనున్న స్పీకర్ నుండి ప్రకటన మొదలైంది. తరువాత చెప్పిన విషయం ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. ప్రపంచంలోనే అత్యంత చెత్త విమానయాన సంస్థగా భారత విమాన సంస్థకు ప్రతి సంవత్సరం బహుమతి ఇవ్వచ్చు అన్నాడు శివశంకరన్. భాగీరథి మౌనంగా ఉండటంతో మరలా తనే ప్రపంచంలో అత్యంత చెత్త విమానాశ్రయం బాంబే అని అన్నాడు. భాగీరథి కను కనుకొనల నుండి అతన్ని చూస్తూ మొత్తానికి భారతదేశాన్ని దూషించడం మొదలుపెట్టారా అన్నది. నేను నిజమే చెప్తున్నాను. చెప్పు, ఈ దేశం ఎప్పటికైనా పురోగతి చెందుతుందా? విమానాశ్రయంలో తాగడానికి ఒక్క చొక్క నీరు లేదు, కూర్చుని సేద తీరడానికి ఒక్క కుర్చీ లేదు. అమెరికాలో ఖాయమైన మన అమెరికాలో ఖాయమైన మన టికెట్ గురించి వారికి సమాచారం రాలేదు అన్నారు. విమానం మూడు గంటల ఆలస్యం. అసలు ఈ దేశానికి విమానం ఎందుకు అని శివశంకరన్ రెచ్చిపోయాడు. భాగీరథి మౌనంగా ఉండిపోయింది. ఎందుకంటే వాడి సమాధానం చెప్పుకుంటూ వెళ్తే ఆ చర్చ ఎక్కడికి వెళుతుందో తనకు తెలుసు. కానీ శివశంకరన్ తన వ్యంగ్య ధోరణిలో, కాంచీపురంలో ఏదైనా హోటల్ ఉంటుందా లేక మనం ఆరు బయటే ఉండాలా అన్నాడు. భాగీరథి ఏమీ బదులివ్వలేదు. ఒక అల్యూమినియం పా ఒక అల్యూమినియం పాత్రతో మరలా తను మౌనంగానే ఉంది. విమానం రన్వే తాకి ఒక్కసారిగా కుదుపుకు గురైంది. ఎంత చెత్తగా దించాడు విమానాన్ని అన్నాడు శివశంకరన్. విమానం నిలిచిపోయింది. నీకు అంతగా వెళ్ళాలి అని ఉంటే నువ్వు ఒక్కదానివే వెళ్ళి దర్శనం చేసుకో, నన్ను ఎందుకు మధ్యలో లాగుతావు? నువ్వు కూడా వారిని చూడాలి. నేనెందుకు? నాకు ఇలాంటి వాడిపై నమ్మకం లేదు. నేను భౌతికవాదిని, దేవుడు అతీంద్రియ శక్తి లేదని విశ్వసించేవాడిని. తమ సంభాషణను ఈ విధంగా పొడిగించడం ఇష్టం లేక విషయం వేరే వైపు మరల్చాలని ఈరోజు ఏం వారం అని అడిగింది. భారతదేశానికి వచ్చి ఈ విమానాల కోసం వేచి చూసిన తరువాత వారాలు కూడా మర్చిపోయాను. ఎందుకు ఇంత సమయం తీసుకుంటున్నారు? ఈ జనాలకి ఏరో బ్రిడ్జ్ ఎందుకు? ప్రయాణికులందరూ ఆదరాబాదరాగా బయటికి వెళ్ళే ద్వారం వైపు పరిగెత్తారు. మూడు గంటల సేపు కూర్చుని ప్రయాణం చేశారు. మూడు నిమిషాల పాటు కూర్చోలేరా? ఏం భారతీయులో ఏమా?
నువ్వు భారతీయుడు కావా అని అడగాలనుకుంది భాగీరథి. కానీ తెలివితో ఆ విషయాన్ని వేరే వైపు మరల్చింది. నువ్వు మొదటిసారి అమెరికా వెళ్ళినప్పుడు నీ వద్ద ఎన్ని డాలర్లు ఉన్నాయి అని అడిగింది. రెండు డాలర్లు, కేవలం రెండే డాలర్ డాలర్లు. అది అతనికి అత్యంత ఇష్టమైన విషయం. ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పాడో. కెన్నడీ విమానాశ్రయంలో దిగాను. ఒక ఫోన్ కాల్ చేసుకోవడానికి కావలసినంత డబ్బు కూడా లేదు అప్పుడు నాకు. కలెక్ట్ కాల్ అంటే ఏంటో కూడా తెలియదు అప్పుడు నాకు. మరలా ఇంకోసారి ఆ కథనంతా వినడానికి భాగీరథి సిద్ధమైంది. ప్రయాణికులందరూ క్రిందకి దిగిపోయేదాకా ఇద్దరు సీట్లోనే కూర్చున్నారు. యాభై అడుగుల దూరం ఎండలో నడిచిన తరువాత ఏసీ హాల్లోకి వచ్చారు. ఎస్క ఎస్కలేటర్ పనిచేయడం లేదని వ్రాస్తున్న బోర్డును చూసి వ్యంగ్యంగా నవ్వుకున్నాడు శివశంకరన్. ఈ దేశం తన పేదల ఆకలిని తీర్చి జనాభాను నియంత్రిస్తే చాలు, ఇంకేం అవసరం లేదు. శాటిలైట్లు, మిసైల్స్ ఎందుకు? దేశ సమస్యలను రెండు వాక్యాల్లో సులభమైన పరిష్కారం ఇచ్చేశాడు శివశంకరన్. ఏమీ బదులు చెప్పకుండా నడుస్తోంది భాగీరథి. ఇలా చెప్పడం సులభమే, కానీ దాన్ని ఆచరణలో పెట్టడమే పెద్ద సమస్య. kanchi వెళ్ళేదాకా తను ఇటువంటి చర్చల్లో పాల్గొ పాల్గొనదల్చలేదు. హాల్లో ఒక ట్రాలీ తీసుకోగా అది కదలడానికి మొరాయించింది. ఛీ, భారతదేశంలో కనీసం ఒక ట్రాలీని మంచిగా తయారు చేయలేరా? స్వయంవరంలో మెల్లిగా నడిచి వచ్చే రాకుమారిలా కన్వేయర్ బెల్టుపై సామాను వస్తోంది. అప్పుడు ఒక సహాయకుడు దాన్ని అందుకుని దానిపై వ్రాసిన సంఖ్యను తప్పుగా చెప్పాడు. ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ అంటూ శివశంకరన్ అతని వైపు పరిగెడుతూ అతని చెయ్యి పట్టుకున్నాడు. వెంటనే ఆ సహాయకుడు కోపంతో, ఈ సామాను నీదైతే చెప్పు, అలాగాక నాపై చెయ్యి వేసావంటే నేను కూడా నీపై చెయ్యి వేయడానికి ఎంతో సమయం పట్టదు. నువ్వు ధనవంతుడు అయితే అది నీ ఇంట్లో, ఇక్కడ నేను అధికారిని అన్నాడు. ఏమంటున్నావు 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 అంటూ శివశంకరన్ అటు ఇటువైపు తిరిగేటప్పటికీ ఎర్రబడిపోయింది. ఏమంటున్నావు ఏమంటున్నావు అంటూ శివశంకరన్ ఇటువైపు తిరిగేటప్పటికీ మొహం ఎర్రబడిపోయింది. వెంటనే సార్బిట్రేట్ మాత్ర వేసి తీసుకొని నోట్లో పెట్టుకున్నాడు. కోపాన్ని భాగీరథిపై మరలుస్తూ, ఇదంతా నీ వల్లే, ఎందుకు నన్ను ఇలా కించపరుస్తున్నావు? నేను భారతదేశానికి రాను, ప్రిస్టన్లోనే ఉంటానని నీకు చెప్పాను. నాకు ఇదంతా ఇష్టం ఉండదు, ఎందుకు నన్ను ఇలా వేధిస్తావు? మద్రాసు విమానాశ్రయంలో ఒక లోఫర్తో నేను ఇలా మాటలు పడాలా?
రేయ్ రేయ్ ఎవరు లోహరు ఇక్కడ? ఒక్క గుద్దు గుద్దానంటే నీ బరుముడా మొత్తం రక్తసత్వం అవుతుంది. రా వెళ్దాం, ఎందుకు అతనితో గొడవ అని భాగీరథి పక్కకు లాక్కెళ్ళింది. అలాంటి సమయంలో ఎక్కువ మాట్లాడకూడదని తనకు బాగా తెలుసు. వాళ్ళు బయటకు వచ్చి తమను తీసుకొని వెళ్ళడానికి రావాల్సిన కారు కోసం ఎదురు చూడసాగారు. ఇతర ప్రయాణికుల కార్లు రావడంతో వారందరూ వెళ్ళిపోయారు. వెంటనే ఆ ప్రదేశం మొత్తం ఖాళీ అయిపోయింది. ఆటో కావాలా? డెబ్బై రూపాయలు మాత్రమే. మైలాపూరే కదా? నేను ఎక్కడికి వెళ్ళాలో నీకెందుకు అన్నాడు శివశంకరన్. ఆయనతో మాట్లాడుకుంటూ భాగీరథి జోక్యం చేసుకుంది. నేను ఊరికి అడిగాను మేడం, ఎందుకు అలా కోపడతారు అని ఆటో డ్రైవర్ జవాబిచ్చాడు. అప్పుడు ఒక అతను వారి వద్దకు వచ్చి, మీరు శివరామన్ కదూ అని అడిగాడు. డాక్టర్ శివశంకరన్. kanchi వెళ్లాల్సిన వారు మీరే కదూ? వారి కోసం ప్రదీప్ ట్రావెల్స్ వారిని అడిగారు కదూ? kanchi వెళ్లాల్సిన వారు మీరే కదూ? కారు కోసం ప్రదీప్ ట్రావెల్స్ వారిని అడిగారు కదూ? అవును. ఉండండి, నేను కారు తెచ్చాను. నేను శివరామన్ కాదు. సరే శివశంకరన్ రండి, కారు తెచ్చింది మీకోసమే. ఆ డ్రైవర్ను చూసి భాగీరథి ముచ్చటపడింది. వారి సామాను తీసుకుని కారు వెనకాల పెట్టి కారు తలుపు తీసి వారు లోపలికి వెళ్ళి కూర్చున్న తరువాత తలుపులు వేసి వెళ్ళి డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. ఎటువంటి ట్రావెల్ ఏజెంట్లు వీళ్ళు, కనీసం పేరు కూడా సరిగ్గా చెప్పరా? కొన్నిసార్లు ఇటువంటి పొరపాట్లు జరుగుతాయి టెలెక్స్ సందేశంలో. డ్రైవర్ తన మాటలను పూర్తి చేయడానికి శివశంకర్ని వదలలేదు. మీ దేశంలో ఏది సరిగ్గా చేస్తారు కనుక. డ్రైవర్ నీ పేరేంటని అడిగింది భాగీరథి. పాలరాజు మేడం. పాలరాజ్ పాలరాజ్. ఏసేయమంట ఏసే వెయ్యమంటారా? పాటలు పెట్టమంటారా? ప్లేయర్లో ఏదో క్యాసెట్ పెట్టాడు. కనులు కనులను దోచాయంటే ప్రేమ అని దాని అర్థం అంటూ పాడుతోంది. నాకు ప్రేమ వద్దు తమ్ముడో. కాలు కారు బయలుదేరి వెంటనే ప్రధాన రహదారిపైకి వచ్చింది. ఏదైనా భక్తి గీతం పెట్టనా? మాకు ఏ పాటలు వద్దు, మమ్మల్ని ప్రశాంతంగా వదిలేయి. పూనమల్లి వైపుకు కారు తిరగగానే నిదానంగా వెళదాం పాలరాజ్, మాకంత అవసరం ఏమీ లేదు అన్నది భాగీరథి. పూనమల్లి వైపుకు కారు తిరగగానే నిదానంగా వెళదాం పాలరాజ్, మాకంత అవసరం ఏమీ లేదు అన్నది భాగీరథి. ఈరోజే paramacharya స్వామి వారిని దర్శించుకోరా, ఇంకో రెండు గంటల్లో అక్కడికి చేరుకుంటాము, రేపు తీరిగ్గా దర్శనం చేసుకుంటాము. అది నాకు ముఖ్యం కాదు, ఈమె కోసమే, కేవలం దీనికోసమే తను అమెరికా నుండి వచ్చింది అని జవాబిచ్చాడు శివశంకరన్. ఓహో అవునా, నాకు చాలా ఆనందంగా ఉంది. పెరియవా దైవస్వరూపులు సార్. నేను ఇప్పటిదాకా ఎనభై ఎనిమిది సార్లు దర్శించుకున్నాను. వందకు మరో పన్నెండు తక్కువ, వారి వయస్సుకు సమానం అవుతుంది. పాలరాజ్, నువ్వు క్రైస్తవుడివి కదా? అవును సార్. అయితే ఏమిటి? విడ్డూరం అన్నాడు శివశంకరన్. మా ఇంట్లో ఆయన దేవుడు, మీకు తెలుసా? స్వామివారు ఒక్క చూపు చాలు, కోరుకున్నవి దక్కుతాయి. నీకు జరిగిందా? ఎందుకు లేదు. నా కుమార్తె రోజ్ మేరీకి తపాలా శాఖలో ఉద్యోగం దొరకాలి అనుకున్నాను. మరలా దర్శనానికి వెళ్ళేటప్పటికీ తనకు నియమా నియామక పత్రం వచ్చింది. అవునా? ఆయన టెలిఫోన్లో కూడా ఉన్నాడా? శివశంకరన్ మాటల్లో వ్యంగ్యం పాలరాజు గమనించలేదు. పెరియ పెరియవా దేవుడు, దూరం నుండే వారిని దర్శించి వేడుకోండి, మీ కోరిక నెరవేరుతుంది. ఇంతకు మీకు ఏమి కావాలి సార్? కాంచీపురంలో మంచి హోటల్. మేడం మీకు? మనశ్శాంతి. సార్ చాలా చతురులు. చూడు పాలరాజ్, నాకు ఇటువంటి వాటిపై నమ్మకం లేదు. నా పరిశోధన ప్రకారం నాకు భగవంతుని అవసరం లేదు. నాకు కావాలి సార్. ముందర చూడు అని గట్టిగా అరిచాడు శివశంకరన్. పెద్ద లారీని ఢీకొట్టబోతూ వెంట్రుక వాసిలో తప్పి కారు తారు రోడ్డు నుండి కిందకు దిగి ఓ చెట్టు వద్ద ఆగింది. శివశంకరన్కు భయంతో చెమటలు పట్టాయి. పాలరాజు కిందకు దిగి టైరు పంచర్ అయినట్టు గమనించాడు. పదిహేను నిమిషాల్లో టైరు మారుస్తాను అని చెప్పి పనిలోనికి దిగాడు శివ పనిలో దిగాడు. శివశంకరన్ సిగరెట్ వెలిగించాడు. ఆ చెట్టు కిందనే ఒక అతను కొబ్బరి బోండాలు నమ్ముతున్నాడు. ఒకటి కొట్టివనా సార్? వద్దు, నాకు తాగాలని లేదు. నీకోసమని ఒకటి కొట్టాను సార్. మరలా అగ్గి మీద గుగ్గిలం అవుతాడని అనుకుంది భాగీరథి. కానీ ఏ ఏ కళనున్నాడో సరే అని తీసుకున్నాడు. తీయని కొబ్బరి నీళ్లు తాగి ఇదో తాగి ఇదొక్కటే ఈ దేశంలో ఇంకా చా ఇంకా బాగుండేది అన్నాడు. పాలరాజు, నువ్వు కూడా ఒక కొబ్బరి బొండం తీసుకో. లేదు మేడం, స్వామివారిని దర్శించుకునేదాకా చుక్క నీరు కూడా తాగను. మనం వెంట్రుక వాసిలో తప్పించుకున్నాం, అంతా paramacharya స్వామివారి అనుగ్రహం వల్లనే అన్నాడు పాలరాజు. అవునా? తన వ్యంగ్య ధోరణి ఆ మారలేదు. వారు kanchi చేరుకునేటప్పటికి మధ్యాహ్నం మూడు గంటలయింది. చెరువుల్లో ఈత కొడుతున్న హంసలు, రోడ్డుకు ఇరువైపులా ఉన్న తాటి చెట్లు, ఆలయ గోపురాలు కొత్తగా శోభాయానంగా ఉన్నాయి. స్వామివారి శతాబ్దపు ఉత్సవాల కోసం పట్టణం మొత్తం సింగారించుకుంటుంది. ఎక్కడ చూసినా చలువ పందిళ్లతో, వెదురు కర్రల బారులతో గోవులు, ఎద్దులు మరియు కుక్కలు వీధులంతా తిరుగుతున్నాయి. భాగీరథి సంతోషానికి అవధులు లేవు. అక్కడ ఒక పెద్ద పందిరి ఏర్పాటు చేయబడింది. ఉత్సవాలు ఇక్కడే జరుగుతాయి మేడం.
ఈ ప్రాంతాన్ని చూసిన వారెవరైనా ఇది పల్లపు రాజుల రాజధాని అంటే నమ్ముతారా? నువ్వు వాటికన్ చూసావు కదా, ఎలా ఉంది అది? వెయ్యి సంవత్సరాల పురాతన ప్రాంతాన్ని అమెరికా ఎలా కాపాడుకుంటుంది? నాకు అదంతా ముఖ్యం కాదు సార్. నేను నీతో మాట్లాడలేదు నీతో మాట్లాడడం లేదు పాలరాజ్. మనం నేరుగా స్వామివారి దర్శనానికి వెళ్ళి తరువాత ఇతర దేవాలయాలను చూద్దాం అన్నాడు పాలరాజ్. శివశంకర్ను వెంటనే తిరస్కరించి ముందు ఏదైనా హోటల్కు, తర్వాతే ఏ కార్యక్రమమైనా అని ఖరారు ఖండిగా చెప్పాడు. లేదు సార్, మనం స్వామివారిని దర్శించడానికి అరగంట చాలు, అందుకని అంత వేగంగా కారు నడిపాను. వారిని రేపు చూద్దాం, ముందు హోటల్, నాకు చాలా ఆకలిగా ఉంది. ఒక్కటే మూడు నక్షత్రాల హోటల్ ఉంది. అక్కడికి వెళ్ళి గదిలోకి వెళ్ళగానే శివశంకరన్ మొదలుపెట్టాడు. స్నానాల గదిలో బొద్దింకలు, గోడలపై రక్తపు మరకలు, మురికి తొవ్వాళ్ళు, ఔషధాల వాసన. అమెరికాలో ఉంటే కొద్ది సౌఖ్యమైనా ఉండేది. భాగీరథి ఇక్కడ తట్టుకోలే ఇక తట్టుకోలేకపోయింది. దయచేసి రెండు రోజుల పాటు మీ అమెరికాను విడిచిపెట్టి భారతదేశానికి వస్తారా? మనం ఇక్కడికి వచ్చింది paramacharya స్వామివారి దర్శనం కోసం, నల్లులు నల్లులు లెక్క పెట్టుకోవడానికి కాదు అని ఘాటుగా స్పందించింది. మనం వచ్చాము అనకు, నువ్వు మాత్రమే వచ్చావు. నాకేమాత్రం ఇష్టం లేదు. నేను ఇవన్నీ నమ్మను. నేను ఆయన్ని చూడకపోయినా పర్లేదు, నాకు తలనొప్పిగా ఉంది. అంతలోనే పాలరాజు అక్కడికి వచ్చి భాగీరథిని పిలిచి చిన్నస్వామి వారు అమ్మవారి పూజ చేస్తున్నారు అని తెలిపాడు. వస్తున్నాం పాలరాజ్. హలో, లేవండి వెళ్దాం. నేను రాను, నువ్వు వెళ్ళు. నేను ఈ గదిలోనే ఉంటాను. నువ్వు లేకుండా నేను ఒంటరిగా వెళ్ళను. పాలు ఉన్నాడు కదా. సార్, నేను లోపలికి రాను, బయట నుండే స్వామివారి దర్శించుకుంటే చాలు నాకు. ఛీ, నీతో ఇదే తలనొప్పి బాగే. ఒక్కరోజు, కేవలం ఒక్కరోజు దయచేసి నీ భౌతిక శాస్త్ర విషయాలు మర్చిపోలేవా? నీ మొండితనాన్ని వదిలేయలేవా? ఈ మూర్ఖత్వం వల్లనే కదా మనం ఒక్కగానొక్క కొడుకును పోగొట్టుకున్నాం. మండే కళ్ళతో మౌనంగా భాగీరథి వైపు చూసి, నేనా కారణం? అందుకు నేను ఒక్కడనేనా కారణం అన్నాడు. మరలా అదంతా మొదలు పెట్టవద్దు, చెప్పు, నేను ఒక్కడనేనా కారణం? సరే, నేను కూడా అందుకు కారణమే. పాలరాజు పరిస్థితిని అంచనా వేసి హోటల్ ద్వారం వద్ద కారుతో వేచి ఉంటానని చెప్పి వెళ్ళిపోయాడు. సరే, నేను వస్తాను, కానీ నేను చొక్కా తీయను. అప్పుడప్పుడు పొగ తాగుతాను. నేను నాస్తికుణ్ణి. మతం అనేది కూడా ఒక మత్తు మందు, మోసపూరితమైన ఒక ఆట అని నమ్మేవాణ్ణి. నాతో పాటు వస్తే చాలు అన్నది భాగీరథి. మోకాళ్ళ దాకా ఉండే నిక్కరుతో విశ్వవిద్యాలయ టీషర్టు వేసుకొని తలపై బేస్బాల్ టోపీ పెట్టుకొని సరే పద వెళదాం అన్నాడు. భాగీరథి తన కన్నీళ్లు ఆపుకోలేక ఆలోచిస్తోంది. ఎందుకు ఈయనకి ఇంత మొండిగా ప్రవర్తిస్తాడు? ఎందుకు ఈయన ఇంత మొండిగా ప్రవర్తిస్తాడు? ఏదైనా చెడు జరగబోతోందా అని. హాలులో వందల మంది భక్తులు కూర్చొని పూజను తిలకిస్తున్నారు. ఈ పిల్లాడెవరు? చిన్నస్వామి. ఏంటి పిచ్చి, నేను ఇప్పుడు అతని కాళ్ళపై పడాలా? అవసరం లేదు. ఇతని నంబర్ మూ ఇతని నంబర్ మూడా? మరి మరి రెండో నంబర్ ఎక్కడా? దయచేసి కాసేపు ఊరుకో ఊరికే ఉంటారా? దయచేసి కాసేపు ఊరికే ఉంటారా? చాలాసేపటి తర్వాత గోడవారుగా వరుసలోకి వెళ్ళి స్వామివారిని సమీపించారు. శివశంకరన్ మూలలో నిలబడు నిలబడి ఉన్నాడు. ఎందుకు నిలబడ్డా నిలబడున్నారు ఎందుకు నిలబడి ఉన్నారు? కూర్చోండి. ఏమిటి మీ పేరు అని అడిగారు జయేంద్ర స్వామివారు. శివశంకరన్. ఎక్కడి నుండి? అమెరికాలోని ప్రిన్స్టన్. నేను భౌతిక శాస్త్ర ఆచార్యుడిని. మఠానికి చాలా దగ్గర వ్యక్తి అయిన జయరామన్ కూడా ప్రిన్స్టన్లోనే ఉంటారు కదా? నాకు తెలీదు. నాకు తెలిసిందల్లా ప్రిన్స్టన్లో ఒకప్పుడు ఐన్స్టీన్ అనే గొప్ప వ్యక్తి ఉండేవాడు. నీ భౌతిక శాస్త్రం ఏమని తేల్చింది? అది అది ఆదిశంకర్లు చెప్పినదే కదా. కాదు స్వామి, భౌతిక శాస్త్రం చాలా చాలా అభివృద్ధి చెందింది. ఈ విశ్వమంతా ఒకే పరమాణువు, ఒకే శక్తి, అదే చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. దాన్నే ఇక్కడ శివుడు శక్తి ఇద్దరు ఒక్కటిగా అర్ధనారీసులై ఉన్నారని చెప్తున్నారు. కాదు, మేము చెబుతున్న విషయం ఇది కాదు. అది ఆంగ్లము, ఇది సంస్కృతము. భావానిత్వము. నేను నీవు అవుతున్నాను, నేను మరియు నాది నీ నీలో కలిసిపోతున్నాము. ఇదే వారు చెప్పింది. అది ఇలా కాదు. భాగీరథి మధ్యలో అందుకుని పదండి వెళ్దాం అన్నది. నీవు అద్భుతాలు నమ్మవా? లేదు. పాల్ బ్రంటన్, ఆర్థర్ క్లోసర్ లాంటి వారు దీని గురించి చాలా రాశారు. వారి గురించి నువ్వు వినలేదా? లేదు. చాతుర్మాస్యం కోసం paramacharya స్వామి వారు మహబూబ్నగర్లో మకాం చేస్తున్నప్పుడు నీలాగే అమెరికా నుండి ఒక అతను దర్శనానికి వచ్చాడు. బస్టాండ్ నుండి రిక్షాలో వచ్చాడు. స్వామివారి ఆశీస్సులు అందుకున్నాడు. అప్పట్లో స్వామివారి అందరితో మాట్లాడేవారు. నుదుటిపై కుంకుమ ధరించాడు. స్వామివారు యాపిల్ పళ్ళు ప్రసాదంగా ఇచ్చారు. మఠంలోనే భోజనం చేసిన తరువాత కొంత డబ్బు ఇవ్వాలని తన పర్సు కోసం చూశాడు. కానీ దాన్ని ఎక్కడ పో ఎక్కడో పోగొట్టుకున్నాడు. పర్సు మాత్రమే కాదు, పాస్పోర్ట్తో పాటు పదిహేను వేల డాలర్లు ట్రావెలర్స్ చెక్కు కూడా. అతను నిశ్చేష్టుడయ్యాడు. వెతకడానికని ఎక్కడికైనా వెళ్ళగలడు? భోజనశాలలోనూ లేడు లేదు. రిక్షా అతని ఇంట్లో కూడా లేదు. చివరికి అది ఎక్కడ దొరికిందో తెలుసా? బస్టాండ్లో అతను కూర్చున్న సిమెంట్ బెంచిపై. అప్పటికి వేల మంది ఆ దారిలో వెళ్ళి ఉంటారు. దీన్ని ఏమంటావు శివశంకరన్? ఇది అద్భుతం కాదా? దీని భౌతిక శాస్త్రం ఏమని నిర్వచిస్తుంది?
దాన్ని అద్భుతం అని మీరు అనవచ్చు, కానీ నేను దాన్ని సంభావ్యత లేదా అవకాశం అంటాను. దర్శనం అయిందా? మనం ఇక వెళదామా భాగి? స్వామివారు చిరునవ్వుతో వెళ్ళడానికి అనుమతిచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఆయనతో కూడా వాదనేనా అని అడిగింది భాగీరథి. ఎందుకు కూడదు? ఆయన కూడా నాలా ఆత్మే కదా, ఆత్మే కదా, అద్వైతం చెప్పింది అదే కదా. బయట కాచుకున్న పాలరాజు, రండి స్వామివారి దర్శనం చేసుకుందాం, బహుశా ఇంకొక అరగంట ఉంటారన్నాడు. భక్తుల వరుస వీధి చివరిదాకా ఉంది. భాగీరథి పరిగెత్తుకుంటూ వచ్చి వరుసలో చివర చేరింది. అన్నిటినీ మర్చిపోయింది. పళ్ళపొడి రంగు చీర కట్టుకున్న ఒక విధి ఒక విదేశీ వనిత ధ్యానంలో కూర్చుని ప్రవేశద్వారం వైపు చూస్తోంది. లోపల కొద్దిగా చీకటిగా ఉంది. నిదానంగా అక్కడికి చేరుకున్నారు. గది లోపల శతాయుష్కులైన paramacharya స్వామివారు జేరగలబడి కూర్చున్నారు. స్వామివారి తలపై కాషాయం వస్త్రం కాషాయ వస్త్రంపై ఆకులతో వేసిన కిరీటం పెట్టుకున్నారు. మోకాళ్ళు ముడుచుకున్నారు. స్వామివారు ఎవరిని ప్రత్యేకంగా గమనించడం లేదు. స్వామివారికి దగ్గరలో ఉన్న ఒక బ్రాహ్మణ యువకుడు భక్తుల వరుసను నియంత్రిస్తూ అప్పుడప్పుడు స్వామివారి మెడలో పూలమాలలు వేస్తున్నాడు. అతను పాలరాజును గుర్తుపట్టి, ఇది ఎన్నో మారు అని అడిగాడు. తొంభయోసారి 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 ఈయన అమెరికా నుండి వచ్చారు. అమెరికా నుండి చాలామంది వస్తుంటారు. రండి రండి, దగ్గరకు వచ్చి దర్శనం చేసుకోండి అని వారిని ఆహ్వానించాడు. భగీరథి తనను తాను సంభాళించుకోలేక కన్నీరు పెట్టుకోవడం మొదలు పెట్టడంతో అవి ఆమె చీరపై పడి కిందకు పడ్డాయి. పరమాచార్యకు చెప్పండి, కేవలం ఈ క్షణం కోసమే ఈ క్షణం కోసమే మేము పదివేల మైళ్ళ ప్రయాణం చేసి వచ్చాము. మా ఆయన ఎంత వాదించినా లో లోపల ఎక్కడో కాస్త నమ్మకం ఉంది. మాకు ఒక్కడే కుమారుడు, బాలాజీ అని పేరు పెట్టుకున్నాము. పన్నెండేళ్ల వరకు బాగానే ఉన్నాడు. కానీ ఆ చెడ్డ దేశంలో తండ్రికి కుమారునికి అభిప్రాయ భేదాలు వచ్చి ఒకరోజు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. నేపాల్, సిలోన్, జపాన్ ఇలా ప్రపంచమంతా తన కోసం వెతికాము. ఏమైనా జరగరాని జరిగి చనిపోయాడో లేక బ్రతికి ఉన్నాడో కూడా తెలీదు. మా ఒక్కగానొక్క కుమారుణ్ణి పోగొట్టుకున్నాము. ఈనాటికి మనసుకు ప్రశాంతత లేదు. స్వామివారిని ప్రార్థించండి, సార్ మీరు కూడా. ఆ యువకుడు స్వామివారి వద్దకు వెళ్ళి చెవిలో విషయమంతా చెప్పాడు. స్వామివారు చెయ్యి ఎత్తి ఆశీర్వదించారు. పెద్ద కళ్ళతో కళ్ళ జోడులో నుండి ఒకసారి భాగీరథిని చూశారు స్వామివారు. భాగీరథి మన సంతోషంతో పొంగిపోయింది. ఆ యువకుడు రోజా పువ్వులను ఆపుల్ పండును ఇచ్చి, అంతా సరిపోతుంది, దిగులు పడకండి, పిల్లవాడి పేరు ఏమని చెప్పారు అని అడిగాడు. బాలాజీ. వారు బయటకు వచ్చారు. ఎందుకు చిన్నపిల్లలా ఏడుస్తున్నావు అని అడిగాడు శివశంకరన్. సినిమాలో జరిగినట్టు మన అబ్బాయి మన మనకు ముందు ప్రత్యక్షమవుతాడు అనుకుంటున్నావా? కానీ తను తట్టుకోలేక ఏడుస్తోంది. బాగీ, ఏంటిది పిచ్చిదానిలా, అందరి ముందు ఏమిటిది, రా వెళదాం. మొదటిసారి సానుభూతితో చూపిస్తూ ఆమెను అనునయిస్తూ భుజం భుజం చుట్టూ చేతులు వేసి తీసుకెళ్తున్నాడు. వారి వెనకాల ఒక సేవకుని గొంతు, మామీ మామీ మామీ, paramacharya స్వామివారు మీకోసం ఒకరిని పంపారు అని వినబడింది. ఎవరది? ఆ సేవకుని జతలో ఒక యువకుడు కూడా ఉన్నాడు. ఏయ్ బాలాజీ, నిన్న స్వామివారు చెప్పలేదా రేపు వాళ్ళు వస్తున్నారని? వారు వీరే కదా? అవును, మా నాన్న మరియు అమ్మ వచ్చారు. ఇక మాట్లాడడానికి ఏమీ లేదు. అపార కరుణో సింధు జ్ఞానదం శాంత స్వరూపిణి శ్రీ చంద్రశేఖర గురు ప్రణమామి ముదాన్వహం.